కాణిపాకం గుడి చరిత్ర గురించి మీకు ఎంత తెలుసు? ఈ పవిత్ర క్షేత్రం వెనుక దాగి ఉన్న అద్భుతమైన కథ వింటే మీరు ఆశ్చర్యపోతారు. పదకొండవ శతాబ్దం నాటి ఈ చరిత్రలో దైవిక శక్తి, మానవ భక్తి మరియు కాలం యొక్క సాక్ష్యం అన్నీ కలిసి ఉన్నాయి. ఒకప్పుడు కాణిపాకంలో కొందరు వ్యక్తులు బావు తవ్వుతున్నారు. సాధారణ నీటికోసం తవ్వుతున్న ఆ బావిలో నుండి అకస్మాత్తుగా ఒక అద్భుతం జరిగింది. స్వయంభూ వినాయక విగ్రహం వెలిసింది. ఇది మనుషుల చేతుల వల్ల కాదు, దైవ సంకల్పంతో స్వయంగా ప్రకటమైన విగ్రహం. ఆ క్షణంలో అక్కడున్న ప్రజలు ఎంత ఆనందించారో, ఎంత భయభక్తులతో నిండిపోయారో ఊహించుకోవచ్చు. దేవుడికి గడ్డపార తగిలినట్లు అనిపించడంతో భక్తులు వెంటనే దేవుడికి నీళ్లతో అభిషేకం చేశారు. అప్పుడు జరిగిన దృశ్యం మరింత అద్భుతకరమైనది. ఆ అభిషేక నీళ్లు రక్తంతో కలిసి పావు ఎకరం వరకు పారాయి. ఈ అసాధారణ దృశ్యాన్ని చూసిన ప్రజలు దీనిని దైవలీలగా భావించారు. తమిళ భాషలో ఈ రక్తం కలిసిన నీటిని కాణిపరకం అని అంటారు. ఈ పదం నుండే కాణిపాకం అనే పేరు వచ్చింది. పదకొండవ శతాబ్దంలో చోళరాజులు ఈ పవిత్ర స్థలంలో గుడిని నిర్మించారు. చోళుల కాలంలో కళా మరియు వాస్తుశిల్పం ఎంత అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. వారు కట్టించిన ఈ గుడి కూడా ఆ కాలపు అద్భుతమైన వాస్తుశిల్పకు నిదర్శనం. తరువాత విజయనగర సామ్రాజ్య రాజులు మరియు వచ్చిన వారందరూ ఈ గుడిని మరింత అభివృద్ధిపరిచారు. ప్రతి కాలంలో పాలకులు ఈ పవిత్ర క్షేత్రాన్ని మరింత అందంగా, మరింత వైభవంగా తీర్చిదిద్దారు.
కాణిపాకంలో మనకు కేవలం వినాయకుడి గుడి మాత్రమే కాకుండా శివుని గుడి మరియు వరదరాజస్వామి గుడి కూడా దర్శనమిస్తాయి. ఈ మూడు గుడులు చోళుల కాలం నాటివి అని స్థలపురాణంలో చెప్పబడింది. ఇది ఈ ప్రాంతం ఎంత పవిత్రమైనదో, ఎంత ప్రాచీనమైనదో చెబుతుంది. మూడు దేవతల సన్నిధి ఒకే చోట ఉండటం చాలా అరుదైన విషయం. కొత్తగా శివుడి గుడికి ఎదురుగా వివిధ రూపాలలో వినాయకుడి రూపాలు దర్శనమిస్తాయి. ప్రతి రూపంలో వేరే వేరే భావాలు, వేరే వేరే శక్తులు ఉంటాయి. శివుడి విగ్రహం దగ్గర పెద్ద నంది విగ్రహం కూడా ఉంది. ఈ నంది విగ్రహం చూస్తే శిల్పకారుల నైపుణ్యం ఎంత అద్భుతమైనదో అర్థమవుతుంది. ఇప్పుడు ఈ మొత్తం ప్రాంతాన్ని ఒక అందమైన పార్క్ లాగా అభివృద్ధి చేశారు. పచ్చని చెట్లు, అందమైన దారులు, శుభ్రమైన వాతావరణం అన్నీ కలిసి ఈ పవిత్ర స్థలాన్ని మరింత ఆకర్షణీయంగా చేశాయి. కాణిపాకం గుడి ముందు ఉన్న కోనేరు చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. స్వచ్ఛమైన నీరు ఎంత అందంగా ఉంది. ఈ కోనేరులో స్నానం చేసిన తర్వాత గుడిలో దర్శనం చేసుకోవడం ఒక ప్రత్యేకమైన అనుభవం. కాణిపాకం గుడికి అటు తమిళ భక్తులు, ఇటు తెలుగు భక్తులు పెద్ద మొత్తంలో వస్తుంటారు.
మీకు నా ఎక్స్ప్లెనేషన్ బాగా అనిపించినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ చిన్న లైక్ బటన్ మీకు అంత పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ నాకు అది చాలా పెద్ద మోటివేషన్ అవుతుంది. మీకు ఈ కాంటెంట్ స్టైల్ నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీ